నేను గ్రామ ward sachivalayam employees అసోసియేషన్లో స్టేట్ మీడియా కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాము. ఇప్పుడు ఏర్పడిన JAC లో కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాము. గత 15 రోజులుగా ముందస్తు సమాచారం ఇచ్చి కూడా మా సమస్యల కోసం గవర్నమెంట్కి ముందస్తు సమాచారం ఇచ్చి మా సమస్యలను పరిష్కరించండి అని చెప్పి ఎంత కోరుకున్నప్పటికీ, కొన్ని నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తినట్టుగా మా గురించి వాళ్ళకేం పట్టనట్టుగా సమావేశానికి కానివ్వండి పిలిచి మాట్లాడడం అనేది ఇప్పటివరకు జరగకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇన్ని రోజులు జరిగిన సమస్యలు ఇది స్వతహాగా సచివాలయ ఉద్యోగుల్లో నుంచి ఒక ఆవేదనగా బయటకు వస్తున్న నిరసన కార్యక్రమం ఇది. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా ఒకే క్యాడర్లో ప్రమోషన్ అనేది లేకుండా ప్రమోషన్ ఉండిద్దా లేదా అనేది తమ ఏ డిపార్ట్మెంటు అనేది కూడా క్లారిటీ లేకుండా ఉద్యోగాలు అనేది చేస్తున్నాము. ఈ ప్రమోషన్ ఛానల్ లైన్ డిపార్ట్మెంట్ అనేది లేకపోవడం వల్ల ఏ డిపార్ట్మెంట్ పని ఉన్నా కానీ, సొసైటీ బ్యాంకులో ఈకేవైసీ చేయాలన్నా కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆధార్ సీడింగ్ అయినా కానీ, ఇట్లా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులైనా కానీ తీసుకొచ్చి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మీద వేస్తున్నారు. ప్రతిసారి డోర్ టు డోర్కి వెళ్ళాలంటే ఒక నిమిషం ఆలోచించండి. పబ్లిక్కి కూడా వారానికి 2-3 సార్లు 4 సార్లు నలుగురు ఐదుగురు employees వచ్చి పద్దాకల ఓటీపీ తంబు అడుగుతూ ఉంటే ఖచ్చితంగా ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. ఆ వ్యతిరేకత మేము గ్రౌండ్ లెవెల్లో ఎదుర్కొంటున్నాము. అటువంటి వాటిని ఆ డోర్ టు డోర్ వాలంటీర్స్ విధులు అయితే ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు వాలంటీర్స్ చేసేది ఆ విధులైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చేయదలుచుకోవట్లేదు. ఎందుకంటే మమ్మల్ని రిక్రూట్ చేసుకున్న విధానం ఏంటిది, మమ్మల్ని రిక్రూట్ చేసుకుని దేనికోసం, మా సంబంధిత లైన్ డిపార్ట్మెంట్ పనులు మాకు అప్పచెప్తే ఖచ్చితంగా దాంట్లో మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా, ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా మేము కృషి చేస్తాము. కానీ లైన్ డిపార్ట్మెంట్కి సంబంధం లేకుండా రకరకాల సర్వేల పేరుతో ప్రతి ఇంటికి ఇంటికి తిప్పుతూ ఉన్నారు. ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఒక కొత్త సర్వే తీసుకొచ్చి ప్రతి డోర్ టు డోర్ తిరగాలని చెప్పి చాలా ఆవేదనకి గురి చేస్తున్నారు సచివాలయ ఉద్యోగులకి. ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలు అనేది ఫామ్ అయినప్పటి నుంచి స్ట్రెస్ వల్ల చనిపోయిన ఉద్యోగులు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. పని భారం అనేది సచివాలయ ఉద్యోగులను పెట్టి వాళ్ళు సూసైడ్ చేసుకోవడం, లేదంటే బ్రెయిన్ స్ట్రోకులు రావడం, ఇలా వరుసగా జరుగుతూ ఉన్నాయి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల మీద. ఈ రెండో విషయం ఏంటిదంటే నోషనల్ ఇంక్రిమెంట్. 2 సంవత్సరాలు కేవలం 15,000 మాత్రమే జీతం ఇస్తూ మా శ్రమ దోపిడీ అనేది జరిగింది. దానికి విముక్తి కలిగిస్తాం, దాని నుంచి మీకు ప్రయోజనం చేకూరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. నోషనల్ ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని కల్పించాలి. ఆ 2.5 సంవత్సరాల బకాయిలు ఏవైతే ఉన్నాయో దానికి చెల్లించాలి. ఒక్కొక్క ఉద్యోగి దాదాపు 2 లక్షల రూపాయల వరకు నష్టం పోయాడు ఆ కన్సాలిడేటెడ్ పే, కేవలం కన్సాలిడేటెడ్ పే ఇవ్వడం వల్ల. ఈరోజు ఏదైతే లైన్ డిపార్ట్మెంట్ గురించి మనం మాట్లాడుతున్నాం, 6 సంవత్సరాల నుంచి ప్రమోషన్ అనేది లేకుండా పనులకైతే మా డిపార్ట్మెంట్ వాళ్ళు అని చెప్పేసి పనులు చెప్తా ఉన్నారు. ప్రమోషన్ కోసం వెళ్తే ఏదో ఒక సాకు చెప్పి మా డిపార్ట్మెంట్లో లేదు, క్లియర్గా లేదు, ఫైల్ లేదు, ఏదో చెప్పేసి ప్రమోషన్ అనేది దాటి వేస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఉద్యోగ సంఘాలని చర్చలకు పిలిపించి మా సమస్యలకి ఒక పరిష్కారం చూపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక నుంచి ఈ నిరసన కార్యక్రమాలు అనేది మరింత ఉధృతంగా కొనసాగుతాయని చెప్పి తెలియజేసుకుంటాం.